అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 10th June Monday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో కాస్పీ 0.75% మేర నష్టాలతో ట్రేడ్ అవుతూ ఉంటే, నికాయ్ ఒక 0.5% మేర మనకి లాభాలతో ట్రేడ్ అవుతూ వస్తుంది. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో ఒకసారి చూస్తే నాస్డాక్ అండ్ డౌజోన్స్ ఒక 0.25% మేర నష్టపోగా S&P 500 0.1% మేర నష్టపోయింది. గోల్డ్లో కొద్దిగా బలహీనత మనం చూస్తున్నాం. $2,320 దగ్గర gold as of now trade అవుతుంది. ఒకటి స్ట్రాంగ్ జాబ్స్ రిపోర్ట్ ఒకటి, చైనా డేటా రెండు కొద్దిగా గోల్డ్ అమ్మకాలకి కారణమయ్యాయి. బ్రెంట్ కూడా $80 దగ్గర దిగువనే ట్రేడ్ అవుతుంది. And gold is getting harder to find as miners struggle to excavate more, World Gold Council says. ఇక్కడ గోల్డ్ని వెలికి తీయడం, గోల్డ్ని గుర్తించి దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం, ఎక్స్కవేట్ చేయడం అనేది చాలా కష్టమైన ప్రక్రియగా మారుతోంది అనేది పరోక్షంగా వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ఒక సంకేతాన్ని ఇచ్చింది. అంటే గోల్డ్ దొరకడం కష్టం అవుతుందా రాబోయే రోజుల్లో అనేది ఒక సంకేతం. కాకపోతే మనలాంటి కంట్రీస్కి ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే మన దగ్గర ఓల్డ్ గోల్డ్ అనేది ఉంటుంది. మైనింగ్ చేయని గోల్డ్ కాకుండా రీసైకిల్డ్ గోల్డ్ పెద్ద ఎత్తున కూడా మన దగ్గర ఉండే అవకాశం ఉంది కాబట్టి. బట్ వరల్డ్ వైడ్ ఏదైనా సినారియో వస్తే కొద్దిగా రాబోయే రోజుల్లో, అంటే కొన్ని దశాబ్దాలు కూడా పట్టచ్చు దానికి, గోల్డ్ కొద్దిగా డిమాండ్కి తగ్గట్టు సప్లై లేకపోతే పరోక్షంగా ఆర్టిఫిషియల్గా ఒక డిమాండ్ని క్రియేట్ చేసి సప్లై తగ్గించి చేసే కార్యక్రమం జరగబోతోంది అనేందుకు వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ఒక చెప్పిన మాటలు ఒక అనుమానాన్ని రేకెత్తిస్తుంది. Stocks in News పరంగా ఇవాళ మనకి బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ ఐపీఓకి వచ్చేందుకు సన్నద్ధం అవుతోంది. దాదాపు 7,000 కోట్ల రూపాయలు దీని ద్వారా సమీకరించాలి అనేది వీళ్ళ ఆలోచన. సో మిగిలిన బజాజ్ గ్రూప్ రిలేటెడ్ స్టాక్స్లో మనం యాక్టివిటీ చూడవచ్చు. The shares of Chronux Labs will debut. ఇవాళ ఐపీఓ లిస్ట్ కాబోతోంది. ఒక 30% మేర ప్రీమియంతో లిస్ట్ కావచ్చు అనేది గ్రే మార్కెట్లో ఒక అంచనా. Godavari Power said it will consider proposal a buyback. June 15వ తారీఖున బైబ్యాక్ సంబంధించి నిర్ణయం తీసుకునేందుకు బోర్డు భేటీ కాబోతోంది. డాక్టర్ రెడ్డీస్కి చెందిన మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్కి 4 అబ్జర్వేషన్స్ USFDA నుంచి వచ్చాయి. అండ్ గ్లాండ్ Pharma శ్రీనివాస సాధుని ఎగ్జిక్యూటివ్ చైర్మన్ అండ్ CEOగా నియమిస్తూ జూన్ 10వ తారీఖు నుంచి నిర్ణయం తీసుకుంది. కేసీ ఇంటర్నేషనల్కి 1000 కోట్ల రూపాయల పైగా ఆర్డర్స్ వచ్చాయి. జూబిలెంట్ ఫార్మాకి వాళ్ళ వాషింగ్టన్ ప్లాంట్లో ఒక 3 అబ్జర్వేషన్స్ని USFDA గుర్తించి వివరించింది. అండ్ లుపిన్ BTA తో ఒప్పందం కుదుర్చుకున్నారు జనరిక్ బిజినెస్ని ఇండియాలో వీళ్ళు నిర్వహించుకునేందుకు. అండ్ RVNL lowest బిడ్డర్గా నిలిచింది ఒక 156 కోట్ల రూపాయల ప్రాజెక్ట్కి సదరన్ రైల్వేస్ నుంచి. IDBI బ్యాంక్కి 2,700 కోట్ల రూపాయల received income tax refund order for 2,701 crores for assessment year 2016-17. So దీని ఇంప్లికేషన్స్ ఎలా ఉంటాయి అన్న దాని మీద IDBI bank చూస్తున్నామని చెప్పి చెప్తుంది. ట్యాక్స్ రిఫండ్ నోటీస్ 2,700 కోట్ల రూపాయలు అది. Arts and engineering 2700 701 crores tax refund నోటీసా, ట్యాక్స్ నోటీసా చూడాలి. ఒకవేళ ట్యాక్స్ కట్టాలి, ఆర్ఎల్సి వీళ్ళు ట్యాక్స్ రీఫండ్ చేసుకున్న దాని మీద నోటీస్ వస్తే మాత్రం నెగిటివ్ అవుతుంది. 2700 కోట్ల రూపాయల మేర చాలా పెద్ద మొత్తం అవుతుంది. ఆర్ట్స్ అండ్ ఇంజనీరింగ్ 126 కోట్ల రూపాయల ఒకటి లెటర్ ఆఫ్ అవార్డు ఒకటి గెలుచుకున్నారు గువాహతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి. బోరోసిల్ 450 కోట్ల రూపాయలు సమీకరించేందుకు రైట్స్ ఇష్యూ చేసి ఈక్విటీ షేర్స్ జారీ ద్వారా 450 కోట్లు సమీకరించాలన్న అంశం మీద బోర్డు అప్రూవల్ తీసుకోబోతోంది. The board approved proposal. So board కూడా అప్రూవ్ చేసింది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో 72, ఒక జంబో క్యాబినెట్, 72 మంది సభ్యులతో, మినిస్టర్లతో ప్రమాణ స్వీకారం చేశారు నరేంద్ర మోడీ గారు. మూడవ సారి తను ప్రధానిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. గతంలో నెహ్రూ గారి రికార్డ్ని ఆయన సమం చేశారు. 11 MPs from NDA allies in coalition government. TDP, JDU, JDS, LJP will get one cabinet berth each. Only one of 19 ministers who lost Lok Sabha elections retained. ఒక్కరు మాత్రమే రిటైన్ చేసుకుని మిగిలిన అందరినీ కూడా పక్కకి తప్పించారు. సో కొత్త ఫ్రెష్ క్యాబినెట్ అండ్ సీనియర్స్ మాత్రమే ఉంచుకున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఫ్రెష్ ఫేసెస్ అండ్ యంగ్స్టర్స్ని కూడా ఈసారి పెద్ద ఎత్తున తీసుకున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి పెమ్మసాని గారికి అలాగే రామ్మోహన్ నాయుడు గారికి ఇద్దరికి అవకాశం లభించింది. సో తెలుగు రాష్ట్రాలకి వాళ్ళకి ఎంతో కొంత చేయాలి. అలాగే కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి కూడా ఇక్కడ అవకాశం వచ్చింది కాబట్టి తెలుగు రాష్ట్రాలకి వీళ్ళంతా ఎంతో కొంత చేయాలని చెప్పి మనం ఆశపడతాం. Modi 3.0 growth sequel starring jobs, investment. So ఈసారి మనం మేజర్గా ఫోకస్ అంతా జాబ్స్ మీద, investment మీదే ఉండాలి. ఎంతకాలం జాబ్స్ లేవు, అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఉందనేది చాలా తీవ్రంగా వినిపిస్తున్న మాట, ఒక విమర్శ. దాన్ని ఏ స్థాయిలో వీళ్ళు తీసుకుంటారో అనేది చూడాలి. Nifty headed for 23,560 and 23,890. So ఎంతకాలం మన గతంలో ఎలక్షన్ రిజల్ట్స్, తర్వాత ఆర్బీఐ పాలసీ, ఇవన్నీ కూడా ఒక క్లియర్ కట్ సంకేతాలు వచ్చాయి. నెక్స్ట్ మనకి ఏదైనా ట్రిగ్గర్, మేజర్ ట్రిగ్గర్ ఉంది అంటే అది ఒక బడ్జెట్ ట్రిగ్గర్ అవుతుంది, బడ్జెట్ ఉంటుంది. సో దానికి వరకు మార్కెట్స్ ఒక క్లారిటీ అయితే యాజ్ ఆఫ్ now వచ్చింది. కొత్త ఇమీడియట్గా బడ్జెట్లో అద్భుతాలు జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే గతంలో ఏదైతే ఉందో మనం దాన్ని కొనసాగింపుగా మాత్రమే ఉంటుంది కాబట్టి అద్భుతాలు ఎక్స్పెక్ట్ చేయలేం. బట్ మేజర్ న్యూస్ కాబట్టి సో బడ్జెట్ వరకు కూడా మార్కెట్స్ వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉండొచ్చు. బట్ పాజిటివ్ సైడ్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. బట్ ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మాత్రం కొద్దిగా అమ్మకాల వైపే ఎక్కువగా మొగ్గు చూపిస్తున్నారు.
And the pharma and FMCG sectors have shown a breakout, while stocks like breweries particularly showing good momentum. So breweries related స్టాక్స్లో కూడా మళ్ళీ మనం కొద్దిగా పాజిటివ్ మొమెంటం చూస్తున్నాం. Defensive bets and FMCG pharma వైపు కొనుగోళ్ల మద్దతు అయితే కొనసాగుతుంది. McDowell's, UBL, ITC, Marico, Godrej consumer FMCG ప్యాక్లో granules, Metropolis, Lupin pharma వైపు అబ్జర్వ్ చేయవచ్చు అని చెప్పి ప్రభుదాస్ లీలాధర్ చెప్తుంది, సూచిస్తుంది. షేర్ఖాన్ కొన్ని స్టాక్స్ని రికమెండ్ చేస్తూ Pharma ఇండెక్స్ 3 నెలల ఒక సిచ్యుయేషన్ కన్సల్టేషన్ తర్వాత ఒక బ్రేక్అవుట్ లాంటి సినారియో Pharma ఇండెక్స్లో అయితే వస్తుంది. నిఫ్టీ FMCG index కూడా 200 రోజుల moving average, 200 day moving average పైనే ట్రేడ్ అవుతూ వస్తుంది. IT sector has witness a trend reversal, కొద్దిగా పాజిటివ్ సైడ్, ఎందుకంటే మార్కెట్స్ వొలటాలిటీలో ఉన్నప్పుడు, అనిశ్చితిలో ఉన్నప్పుడు IT, Pharma, FMCG లాంటి వైపే జనాలు ఎక్కువగా మొగ్గు చూపిస్తారు, ఇంట్రెస్ట్ చూపిస్తారు కొనుగోలు చేయడానికి. సన్ఫార్మా 1507 దగ్గర బై చేసి 1460 స్టాప్ లాస్ పెట్టుకొని 1564, 1583 వరకు వెయిట్ చేయవచ్చు అని షేర్ ఖాన్ చెప్తుంది. మిగిలిన స్టాక్ రికమెండేషన్స్ కూడా ఎక్కడ ఉన్నాయి, లైక్ టాటా మోటార్స్ కానీ అల్ట్రాటెక్ కానీ. ఇక మిగిలిన వాటిల్లో కూడా ఇక్కడ మీరు పాస్ చేసి చదువుకోవచ్చు. ట్రేడబుల్ సెక్యూరిటీస్ చెప్తున్నవి. 100 డేస్ అజెండా ఒకటి పెట్టుకున్నారు. మెయిన్గా డిఫెన్స్ మినిస్ట్రీ ఒక ఎక్స్పోర్ట్ ప్రమోషన్ బాడీని ఏర్పాటు చేయాలి, కొన్ని మొడాలిటీస్ ఫైనలైజ్ చేయాలని చెప్పి. సో స్టిల్ ఇంకా కూడా మనకి డిఫెన్స్ రిలేటెడ్ స్టాక్స్లో మొమెంటం కనిపించవచ్చు. కాకపోతే బాగా పెరిగిన PSU related స్టాక్స్లో మాత్రం మనం అప్పుడప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకోక తప్పదు. FPIs stay bullish on growth stocks, cut defensive bets a bit. So ఇక్కడ గ్రోత్ స్టాక్స్ వైపు వీళ్ళు బుల్లిష్గా కొనసాగుతున్నారు, బుల్లిష్గానే వీళ్ళు ఆసక్తికర ఉంది అనేది ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. రిలయన్స్ ఇన్ఫ్రా $350 మిలియన్ మేర సమీకరించబోతుంది ఓవర్సీస్ బాండ్లు జారీ చేయడం ద్వారా. సుజలాన్ ఇండిపెండెంట్ డైరెక్టర్ రాజీనామా చేశారు. ట్రాన్స్పరెన్సీ ఇష్యూస్ అంటే పారదర్శకత, కార్పొరేట్ గవర్నెన్స్ ఇష్యూలో కొద్దిగా అనుమానాల్ని, కొద్దిగా అసంతృప్తిని ఆయన వ్యక్తం చేస్తూ బయటకు వచ్చారు. అయితే ఫైనాన్షియల్ పర్ఫార్మెన్స్ మాత్రం చాలా బాగుందని చెప్తూనే, బట్ ట్రాన్స్పరెన్సీ విషయంలో, కార్పొరేట్ గవర్నెన్స్ విషయంలో అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఆయన బయటకు వచ్చిన తరుణంలో కొద్దిగా సుజలాన్ని కూడా మనం గమనిస్తూ ఉండాలి, ఎందుకంటే స్టాక్ బాగా పెరిగింది కాబట్టి. టెలికాం ఎలక్ట్రానిక్స్ ఈసారి పాలసీ పుష్, విధానపరమైన నిర్ణయాలు పాజిటివ్గా టెలికాం అండ్ ఎలక్ట్రానిక్స్కి ఉండవచ్చు అనేది ఒక సంకేతం. ఇది మొన్నటి వార్త. సో ఎలా అయితే మనం ఇరాన్లో పోర్ట్ తీసుకోవాలని, చాబహార్ పోర్ట్ తీసుకోవాలని తీసుకొని ఆపరేట్ చేస్తున్నాం, అలాగే బంగ్లాదేశ్కి చెందిన మోంగ్లా పోర్ట్ కూడా మనం దృష్టి పెట్టాము. సో నిన్నే ప్రధానమంత్రి మోడీ గారి ఓత్ సెరమనీకి కూడా బంగ్లాదేశ్ ప్రధాని రావడము. సో తర్వాత తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి, ఒకవేళ టెర్మినల్ కనుక ఈసారి ఈ టెర్మినల్ కూడా మనం తీసుకుంటే సో మరింతగా మనకి లాజిస్టిక్స్ వైపు కూడా చాలా పట్టు దొరికే అవకాశం ఉంటుంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Modi returns as PM for third straight term.
And Hero MotoCorp growth mileage, rural recovery వచ్చినప్పుడు ఈసారి వర్షపాతం బాగా ఉంటే రూరల్ రికవరీ అవుతే సో మరింతగా హీరో మోటోకార్ప్ దూసుకెళ్లే అవకాశం ఉంది. యాజ్ అవర్ స్టిల్ ఇంకా అట్రాక్టివ్ వాల్యుయేషన్ దగ్గర స్టాక్ ట్రేడ్ అవుతుంది, 20 PE 21 PE దగ్గర. When compared with other listed two wheeler కంపెనీస్తో పోలిస్తే డిస్కౌంట్ స్టాక్ దొరుకుతుంది కాబట్టి సో కరెక్షన్స్లో హీరో మోటోకార్ప్ని మనం రడార్లో పెట్టుకోవచ్చు తీసుకోవడానికి. వీగార్డ్ గత కొద్ది రోజుల్లో 15% మేర పెరిగింది. స్టాక్ బై రేటింగ్ ఇస్తుంది షేర్ ఖాన్. సో ఎప్పటికైనా ఒక మినిమం గ్యారంటీ హీరో ఎవరైనా ఉన్నారంటే ఈ స్పేస్లో వీగార్డ్గా చెప్పుకోవచ్చు. Navigating markets after the tempest. So ఇక మేజర్ న్యూస్ అయిపోయింది కాబట్టి మార్కెట్స్ ఒక పాజిటివ్ వైపు, ఒక ఫ్రెష్ ట్రిగ్గర్స్ వైపు ఎదురు చూస్తాయన్నది ఒక సంకేతం. ఇక బ్లాక్ స్టోన్ MPhasis లో వాటా విక్రయించబోతోంది. దాదాపు 6,700 కోట్ల రూపాయల వర్త్, దాదాపు 15% మేర వాటాను విక్రయించబోతోంది. 2472 క్లోజింగ్ ప్రైస్ ఉంటే 2350కి ఫ్లోర్ ప్రైస్ సెట్ చేశారు. సో ఇవాళ ఒక 5% మేర MPhasis లో మనకు క్రాక్ కూడా చూడవచ్చు. ఇక death by a thousands paper cut or brokers bleeding out. So broker regular broking business అనేది ఇక దాదాపుగా ఫేడ్ అవుట్ అయిపోయే పరిస్థితి అయితే వచ్చేసింది. రీసెంట్గా సెబీ తీసుకొస్తున్న అనేక నామ్స్ బ్రోకర్స్ని జస్ట్ పంచింగ్ ఆర్డర్స్ని ప్లేస్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్గా ఉపయోగపడబోతున్నారు తప్ప ఇక అంతకు మించి ఏమీ లేదు. In the not so distant future I wouldn't be surprised if all that brokers will be doing just processing orders అని చెప్పి నితిన్ కామత్ కూడా ట్వీట్ చేశారు. ఇక 4 నుంచి 10 లక్షల లోపు ఏదైతే demat account below 10 lakh rupees ఏదైతే డిమాట్ అకౌంట్ ఉందో వాళ్ళు ఏఎంసీ పే చేయాల్సిన అవసరం లేదన్నది కూడా సెబీ ఒక ప్రపోజల్ తీసుకొస్తుంది. Also the SEBI has proposed to hike the limit for basic services demat account from 4 lakhs to 10 lakhs. This means investors holding shares worth than 10 lakhs will not have to pay any annual maintenance charge. So majority ఇందులోనే ఉంటారు ఈ బ్రాకెట్లో. సో 10 లక్షల లోపు షేర్స్ని డిమాట్ అకౌంట్లో హోల్డ్ చేస్తున్నప్పుడు ఎలాంటి ఏఎంసీ ఛార్జెస్ కూడా కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి సెబీ చెప్పడము. అండ్ దీనితో F&O విషయంలో చాలా కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతోంది F&O ఆర్డర్స్కి సంబంధించి. సో ఇంకా ఊహించినన్ని చేంజెస్ మనకి F&O సెగ్మెంట్లో కూడా రాబోతున్నాయి. సో వార్త ఇక్కడ యాక్చువల్లీ చదివాను, వార్త మనం తీసి పెట్టాం కాకపోతే సంభవం ఇది మిస్ అయింది. F&O సెగ్మెంట్లో కూడా కన్సిడరబుల్ చేంజెస్ తీసుకురాబోతున్నాయి. ఇవన్నీ కూడా ఈ ఏఎంసీ లైక్ బ్రోకింగ్ స్టాక్స్ని, ప్యూర్ ప్లే బ్రోకర్ కంపెనీస్ని మరింతగా ఇబ్బందుల్లోకి నెట్టబోతున్నాయి. Budget first pit stop, pending reforms fill busy calendar. ఇక్కడ ఫిజికల్ డెఫిసిట్ని చేరుకోవడము, IDBI shipping corporation ఎన్ఎండిసిలో వాటా విక్రయానికి సంబంధించి కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా త్వరలో రాబోతున్నాయి. సో ఈ స్టాక్స్ కూడా మనం రాడార్లో పెట్టుకోవాలి. సో ఇవి major updates. Thank you so much.